ఆ సమయంలో చాలామంది కుర్రోళ్ళు నడుస్తూ నాతో ఈ చెరువు చూడండి సార్ అని చూపించారు. చెరువు పేరు చెరువు పేరు ఊర చెరువు అని చెప్పారు. అదేనా? ఊర చెరువు అని చెప్పారు. ఎన్ని ఎకరాలు అంటే ఒకళ్ళు యాభై ఎకరాలు అని చెప్పారు, ఒకళ్ళు వంద ఎకరాలు అని చెప్పారు, ముప్పై ఆరు ఎకరాలు ఇంకో తమ్ముడు చెప్తా ఉన్నాడు. కానీ ఒక్కసారి ఊహించుకోండి, ఆ చెరువులో నిండుగా నీళ్లుంటే మన గ్రామం, మన కుటుంబాలు, మన జీవితాలు ఎలా ఉంటాయని ఒకసారి ఊహించుకోండి. పూర్తిగా నిండి నిండు కుండలాగా ఉంటే కనుక షోలాయిపాలెం గ్రామంలో ఉన్న మన బతుకులు ఎలా ఉంటాయి అనేది ఒకసారి ఊహించుకోండి. అందరికీ ఇక్కడ భూములు ఉన్నాయా? వ్యవసాయ భూములు? కానీ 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 మీరు వ్యవసాయం చేసేదానికి నీళ్లు ఉన్నాయా? లేవు. ఆ నీరు రావాలి అంటే, ఆ చెరువు నిండాలి అంటే ఒకటే ఒక అవకాశం, ఒకటే ఒక అవకాశం వరికపూడిశాల పూర్తి చేస్తేనే అవుతుంది. అవునా కాదా? వరికపూడిశాల కావాలా వద్దా? కావాలా వద్దా? వరికపూడిశాల ప్రాజెక్టు తీసుకొస్తేనే ఇక్కడ బొల్లాపల్లిలో ఉన్న మన తండావాసుల బతుకులు మారాలి అంటే బొల్ల వరికపూడిశాల రావాల్సిందే. అది తీసుకురావడానికి గడిచిన అరవై సంవత్సరాల నుంచి కూడా చాలా ప్రయత్నాలు చేశారు, చాలా విధాలుగా ప్రయత్నాలు చేశారు. కానీ అది ఎక్కడికి ముందుకు వెళ్ళలేదు. శంకుస్థాపన అయితే చేశారు కానీ అది ముందుకు ఎందుకు వెళ్ళలేదంటే ముఖ్యమైన కారణం దానికి కేంద్రం నుంచి అనుమతులు రావాలా. ఒకటి అటవీ శాఖ అనుమతులు రావాలా, రెండోది ఏదైతే వన్యప్రాణులు ఉంటాయి అక్కడ పులులు సంచరించే ఏరియా అది, ఆ పులులు సంచరించే ఏరియా కాబట్టి వన్యప్రాణుల ఆ సంస్థ నుంచి కూడా అనుమతులు రావాలా. ఈ రెండు అనుమతులు లేకుండా ఆ ప్రాజెక్టు ముందుకు వెళ్ళదు. కానీ మీ అందరికీ ఒకటి చెప్తా ఉన్నా, ఈ గడిచిన ఐదు సంవత్సరాల్లో ఏదైతే ఢిల్లీ నుంచి రావాలో ఈ రెండు అనుమతులు కూడా మనం తెచ్చుకోగలిగాం. ఈ ప్రాజెక్టు వరికపూడిశాల ముందుకు వెళ్ళటానికి ఎటువంటి అడ్డంకులు లేకుండా ఈ రోజు ఢిల్లీ నుంచి రావాల్సిన ప్రతి ఒక్క అనుమతి కూడా మనం తెచ్చుకోగలిగాం. అనుమతి అయితే తెచ్చాం కానీ ఆ ప్రాజెక్టు తె అనుమతులు తెచ్చి దాదాపు ఏడెనిమిది నెలలు అవుతా ఉంది. కానీ ప్రాజెక్టు ముందుకు వెళ్లకుండా అక్కడ అక్కడ ఆగిపోయింది. ఆగిపోవటానికి కారణం ఏమిటంటే ఆ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నాడో పనులు చేయవయ్యా అంటే, అయ్యా ఎంపీ గారు నేను పనులు చేస్తాను, నాకు బిల్లు ఎవరు ఇస్తారని అడిగే పరిస్థితిలో ఉన్నాడు కాంట్రాక్టర్.
ఎందుకు అని అడిగితే ప్రభుత్వం వైపు నుంచి ఒక్క ప్రాజెక్టుకు కూడా వరికపూడిశాలే కాదు, రాష్ట్రంలో ఉన్న ఏ ప్రాజెక్టుకు కూడా ఒక్క బిల్లు కూడా రాలేదు. ప్రాజెక్టు వదిలేయండి, రోడ్డు వేసినా కానీ బిల్లులు రావట్లేదు. అటువంటి పరిస్థితుల్లో మేము ఏ విధంగా ఈ వరికపూడిశాలను పూర్తి చేయాలి అని చెప్పి ప్రశ్నించారు. మీ అందరికీ మాటిస్తా ఉన్నాం, మీ అందరికీ మాటిస్తా ఉన్నాం. దానికి వచ్చిన అనుమతులతో వచ్చిన తర వచ్చిన ప్రాజెక్టు వరికపూడిశాల అనుమతులన్నీ పూర్తిగా వచ్చిన ప్రాజెక్టుకి వచ్చే సంవత్సరం లోపల మోటార్లు బిగించి పైప్ లైన్లు వేసి మీ చెరువు నింపే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మీ అందరు కూడా మాటిస్తా ఉన్నా. నాకు ఇంక వేరే ఈ వచ్చే లా రెండు వేల పంతొమ్మిదిలో గెలిపించారు. గెలిపించిన తర్వాత నేను వేరే దాని మీద దృష్టి పెట్టలే. ఈ ప్రాంతానికి సంబంధించి ఒకే ఒక పని మీద దృష్టి పెట్టాను, అది వరికపూడిశాల అనుమతుల కోసం. వచ్చే ఐదు సంవత్సరాలు కూడా వేరే దాని మీద దృష్టి పెట్టను. ఈ ప్రాజెక్ట్ పూర్తవ్వాలా, ఇక్కడ నీళ్ళు ఇవ్వాలా, అంతే. ఇంక వేరే దాని గురించి మీరు ఎన్ని మాట్లాడినా ఏం చేసినా, ప్రతిపక్షాలు వారు నా గురించి తక్కువ చేసి మాట్లాడినా, ఇంకోటి చేసి మాట్లాడినా, నన్ను బూతులు తిట్టినా, బ్రహ్మనాయుడు గారు ఏది మాట్లాడినా నేను పెద్ద పట్టించుకోను. నా దృష్టిలో నా మైండ్లో ఉంది ఒకటే, ఆ ప్రాజెక్ట్ పూర్తి చేయటం. దాన్ని పూర్తి చేసి ప్రతి గ్రామంలో, బొల్లాపల్లిలో ఉన్న ప్రతి గ్రామంలో కూడా తాగునీరు సాగు ముందుకు వస్తాం. దానికి మిమ్మల్ని కోరేది ఒకటే, పెద్ద ఎత్తున జీవి ఆంజనేయులు గారిని, మమ్మల్ని, తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించండి. మేమందరం కూడా పూర్తి కమిటెడ్గా ఉన్నాం ఈ ప్రాజెక్ట్ పూర్తి చేయడానికి, బొల్లాపల్లి రూపురేఖలు మార్చడానికి. ఈ ప్రాజెక్టు ముందుకు వెళ్ళాలి అంటే తెలుగుదేశం పార్టీ గెలిస్తేనే ఈ ప్రాజెక్టు ముందుకు వెళ్తుంది అనేది మీరందరూ కూడా గట్టిగా ఎక్కించుకొని ఈ ఎలక్షన్లో మే పదమూడు జరగబోయే ఎలక్షన్లో మా ఇద్దరిని కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఇందాకే చెప్పారు, ఏదైతే జీవి గారు చెప్పారు, ఏదైతే డ్రైన్స్ గురించి కానీ, ఇల్లు ఇల్లు ఇళ్ళ గురించి కానీ, ఇవన్నీ కూడా సీసీ రోడ్ల గురించి కానీ, సీసీ రోడ్లు కానీ, సైడ్ డ్రైన్స్ కానీ తప్పకుండా అన్ని శాంక్షన్ చేయించే బాధ్యత మా ఇద్దరిది అని చెప్పి ఇప్పటికే మేనిఫెస్టోలో పెట్టారు జీవి గారు. సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్స్ తప్పించి అన్ని పూర్తి చేస్తాం తప్పకుండా. అలాగే ఇల్లు లేని వారు ఎవరైతే ఉన్నారో అర్హులై ఉండి వారందరికీ కూడా రెండు సెంట్లు ఇల్లు ఇచ్చే బాధ్యత, ఇళ్ల స్థలం ఇచ్చే బాధ్యత మాది అని చెప్తా ఉన్నా. ఎవరైనా ఉన్నారా ఇళ్ల స్థలాల కోసం? ఇళ్ల స్థలాల కోసం ఉన్నారా? ఇళ్ల స్థలం ఉండి ఇల్లు కట్టుకోవటానికి ఇంకా వెయిట్ చేస్తా ఉన్నారా ఎవరైనా? వారందరికీ కూడా ఇప్పించే బాధ్యత మాది అని తెలియజేసుకుంటూ మా ఇద్దరిని కూడా మంచి మెజార్టీతో గెలిపించి తప్పకుండా వరికపూడిశాల చేసే మీ ముందుకు వస్తామని చెప్పి తెలియజే.